అందరికీ నమస్తే అండి. TDP, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల పొత్తు కన్ఫర్మ్ అయింది. ఈ మూడు పార్టీలలో భాగంగా టీడీపీకి జనసేనకి కలిపి 30 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడానికి ప్రాథమికంగా అంగీకారం కుదిరింది. బీజేపీకి ప్లస్ జనసేనకి 30 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడానికి ప్రాథమికంగా అంగీకారం కుదిరింది. ఈ 30 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చే క్రమంలో తెలుగుదేశం పార్టీ కొన్ని చోట్ల త్యాగాలు చేయాలి, తప్పదు. టీడీపీ కొన్ని నియోజకవర్గాలను వదులుకోవాలి. అయితే అలా వదులుకున్నప్పుడు ఆల్రెడీ టీడీపీలో అంతర్గత ఇష్యూస్ మొదలయ్యాయి. పొత్తులో భాగంగా టీడీపీకి తలనొప్పులు మొదలయ్యాయి. కొన్ని కీలకమైన నియోజకవర్గాలు కూడా వదిలేసుకోవాల్సి వస్తుంది. యాక్చువల్లీ జనసేన కూడా వాళ్ళకు బలమైన వాళ్ళు కీలకమైన నియోజకవర్గాలను వదులుకున్నారు జనసేన వాళ్ళు కూడా. ఇప్పుడు రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్ గారు వదులుకొని నిడదవోలు వస్తున్నారు కదా, అలాగే భీమిలి వదులుకున్నారు కదా, నెల్లిమర్లు తీసుకున్నారు కదా, భీమిలి వదిలేసినట్టే కదా. అలాగే చాలా నియోజకవర్గాలు జనసేన పార్టీ బలంగా ఉన్న కొన్ని నియోజకవర్గాలు కూడా వదిలేసుకుంది టీడీపీ కోసం. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళు బలంగా ఉన్న నియోజకవర్గాలు కొన్ని వదులుకోవాలి. అయితే టీడీపీలో కాస్త అంతర్గతంగా వారు ముదిరింది. ఉంగుటూరు నియోజకవర్గం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీకి ఇవ్వబోతున్నారనే టాక్ ఉంది. ఒకవేళ అదే జరిగితే అక్కడ గతంలో మాజీ ఎమ్మెల్యేగా పనిచేసి ప్రస్తుతం టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న గన్ని వీరాంజనేయులు గారి పరిస్థితి ఏంటి? ఆయన అక్కడ స్ట్రాంగ్ ఆయన అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు, ప్లస్ అందరితో మంచి పరిచయాలు ఉన్నాయి, హార్డ్ వర్క్ చేశాడు. సో ఆయనకు సీటు లేదు అంటున్నారు. ఆ సీటు జనసేనకి ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అదే జరిగితే అక్కడ టీడీపీ ఓటింగ్ ఏం చేస్తుంది, ఆయన వర్గం ఏం చేస్తారనే డౌట్. సేమ్ పోలవరంలో కూడా, యాక్చువల్లీ పోలవరంలో జనసేన పార్టీకి పెద్దగా బలం లేదు. గత ఎన్నికల్లో కూడా వాళ్ళకేమి ఓట్లు ఎక్కువ రాలేదు. కానీ ఆ నియోజకవర్గం కూడా జనసేన పార్టీకి ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. సో ఏలూరు పార్లమెంట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఒకవైపు ఏమో కైకలూరు బీజేపీకి ఇస్తారు, ఇంకోవైపు ఏమో ఉంగుటూరు పోలవరం టీడీపీకి ఇస్తారు. అంటే మొత్తం 7లో 3 పొత్తుల్లో వదిలేసుకుంటే 4 సీట్లు మాత్రమే టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తారు. సో ఇది ఓవరాల్గా ఏలూరు పార్లమెంట్ మీద కొంత ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో దాంతోపాటు నెల్లిమర్ల నియోజకవర్గం గొడవ మనందరికీ తెలుసు. నెల్లిమర్లలో ఇన్ఛార్జ్గా ఉన్న బంగారరాజు గారిని తీసి లోకమాధవి గారికి జనసేన సీటు ఇవ్వడంతో బంగారరాజు గారు కొన్నాళ్ళు హర్ట్ అయి ఉన్నారు. సో ఆయనకు భీమిలి నియోజకవర్గం చూపించారు, భీమిలి ఇచ్చారు. అలాగే ధర్మవరం సీటు, ధర్మవరంలో టీడీపీ ఇన్ఛార్జ్గా పరిటాల శ్రీరామ్ గారు ఉన్నారు. ఆ నియోజకవర్గ సీటు ఖచ్చితంగా తనకే వస్తుంది, తను పోటీ చేస్తానని ఆశిస్తున్నారు. సో ఇప్పుడు పొత్తులో భాగంగా ఆ సీటు బీజేపీ అడిగే ఛాన్స్ ఉంది. వరదాపురం సూరి గారు, గోనుగుంట్ల సూర్యనారాయణ గారు పోటీ చేసే అవకాశం ఉంది. సో అప్పుడు అక్కడ టీడీపీ క్యాడర్ కొంత చల్లాచెదరై డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే యలమంచిలి సీటు, యలమంచిలిలో కూడా ఆ సీటు జనసేనకి ఇస్తారనే వార్త రావడంతో టీడీపీ వాళ్ళు గొడవ గొడవ చేస్తున్నారు. అలాగే అనకాపల్లి గొడవ అయింది, ఇప్పుడు సద్దుమణిగింది. అలాగే అనంతపురం అర్బన్, రైల్వే కోడూరు, దర్శి, రైల్వే కోడూరులో కూడా టీడీపీకే బలం ఉండేది. సో అక్కడ జనసేన పార్టీకి పెద్దగా బలం లేదు. ఇప్పుడు ఆ సీటు జనసేనకి ఇస్తే ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయా లేదా అనేది డౌట్. అలాగే అనంతపురం అర్బన్, అక్కడ కూడా జనసేన టీడీపీనే స్ట్రాంగ్ జనసేనతో పోలిస్తే, ఆ సీట్ కూడా జనసేనకి ఇచ్చారు. అలాగే దర్శి, అంటే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీకి ప్లస్ జనసేనకి ప్లస్ బీజేపీకి 30 ఎమ్మెల్యే సీట్లు ఇస్తే అందులో దాదాపుగా ఒక 10 నుంచి 12 ఎమ్మెల్యే సీట్లు తెలుగుదేశం పార్టీకి స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది. వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. వాళ్ళ సీట్లు మిస్ చేసుకోవడాన్ని, వాళ్ళు త్యాగం చేయడాన్ని, వాళ్ళు ఆ సీటు వదులుకోవాల్సి రావడాన్ని ఆ పార్టీ నాయకులు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అనమాట. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యేలు, కొంచెం కీలకమైన పొజిషన్లో ఉన్న నాయకుల్లో ఆ పరిస్థితి అయితే ఉంది. సో దానివలన ఓవరాల్గా పొత్తు మీదే ఎఫెక్ట్ పడే అవకాశం కనిపిస్తుంది. ఓట్లు బదిలీ కానీ పొత్తు కానీ ఇవన్నీ కూడా ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ ఓట్లు ట్రాన్స్ఫర్ జరగకపోతే జనసేన నుంచి టీడీపీకి ఒక 90% ఓట్లు జరిగితే చాలు, టీడీపీ నుంచి జనసేనకి 80% ఓట్లు ట్రాన్స్ఫర్ అయితే చాలు, వీళ్ళు అభ్యర్థులు నిలబెట్టిన ప్రతి చోట గెలిచేయగలరు. అలా కాకుండా పలానా చోట గెలవరు గెలవనివ్వము, పలానా చోట గెలవరు గెలవనివ్వము అని ఈ కూటమిలో వాళ్ళే అంటున్నారు అంటేనే వాళ్ళ పట్ల ద్వేషం ఎంత ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. Thank you.